వందనాలు, మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము 118వ కీర్తన 8వ చరణం. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Praise Lord. ఈరోజు కీర్తనకారుడు తన జీవితంలో తాను ఏమని మాట్లాడుతున్నాడంటే, మనుషుల్ని నమ్ముకోకూడదు. మనుషుల్ని నమ్ముకుంటే మనకి ఏ మేలు రాదు. కానీ మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు. మనం యెహోవాని నమ్ముకుంటే ఆయన ఆశ్రయించడం వలన ఆయన దగ్గర మనం మేలు పొందుకుంటాం. ఎందుకంటే మనుషులైతే మనకు మేలు చేయరు, కీడు చేస్తారు. ఎప్పుడు ఏదో కీడు చేయాలనుకుంటారు. దావీదు మేలు చేద్దామని సౌలు దగ్గరికి వెళ్ళి, నువ్వు భయపడుతున్నావు కదా, నేను ఆ గొలియాతుని చంపుతాను అని దావీదంటే, సరే అని, పిల్లోడివి నీకేం తెలుసాయా, నువ్వు వద్దులే అని అన్న తర్వాత, సరే ఈ పిల్లోడు వింటలేదు వెళ్ళు అని చెప్తాడు. చెప్పిన తర్వాత వెళ్తాడు. దావీదు వెళ్ళి గొలియాతుని జయిస్తాడు. ఈ స్టోరీ మనకు తెలుసు. బట్ అక్కడికి వెళ్ళి జయించిన దావీదు ఏమవుతాడు? సౌలుకి శత్రువు అవుతాడు. సౌలు యొక్క బాధ ఏదైతే ఉందో ఆ బాధను తీసేసిన దావీదు శత్రువు అయ్యాడు. ఈరోజు మనుషులకు కూడా మనం చాలామందికి సహాయం చేస్తూ ఉంటాం, చాలామందిని హెల్ప్ చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఏదన్నా అవసరం ఉంది, ఏదన్నా ఉండి అడిగారు అనుకోండి, ఇమీడియట్గా చేస్తాం. కానీ వాళ్ళకి ఒక టైం వచ్చిందనుకోండి, ఇమీడియట్గా వాళ్ళు ఎలా అంటే మనకి రివర్స్గా మారిపోతారు. కానీ ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నారు తెలుసా? మనుషులు నమ్ముకునే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మనము ఇప్పుడు వరకు మనుషులు నమ్ముకున్నామేమో, ఇప్పుడు వరకు ఏ మనిషి వైపు చూసామేమో. మనం దేవుడి వైపు చూడడం స్టార్ట్ చేస్తే, దేవుడిని ఆశ్రయంగా పెట్టుకుంటే ఆయన మన జీవితంలో మేలు చేయక మానడు. ఏ మేలు మన జీవితంలో రాకుండా ఉండదు. మన జీవితంలోకి మేలు, అద్భుతాలు సమస్తం వస్తూనే ఉంటాయి. అందుకనే మనం మనుషుల వైపు చూడకూడదు, దేవుడి వైపు చూసేవారు ఉండాలి. ఒక క్రైస్తవుడుగా అని పిలువబడుతున్న మనము క్రీస్తు వైపు చూడాలి. అందుకని మనుషుల సహాయం వ్యర్థం అంటున్నాడు, మనుషులు నమ్ముకోవద్దు అంటున్నాడు. ఈరోజు మనం అలా ఏమన్నా ఉంటే మనము ఒకటికి రెండు సార్లు ఆలోచించు. అంటే అలా అని ప్రతి మనిషి అలా ఉంటాడంటే కాదు, కొంతమంది ఉంటారు. కొంతమంది ఉన్నప్పుడు నువ్వు ఆత్మీయమైన జ్ఞానంతో ఏ మనిషిని నువ్వు లక్ష్య పెట్టాలి, ఏ మనిషిని లక్ష్య పెట్టకూడదు, ఏ మనిషిని పట్టుకోవాలి, ఏ మనిషిని నమ్మాలి, ఏ మనిషిని నమ్మకూడదు అనేది నువ్వు అవగాహన కలిగి నమ్ము.
అర్థమవుతుందండి? అంతేగాని మనుషుల మీద ఆధారపడడం మాత్రం చేయొద్దు. అందుకని ఈరోజు చెప్తున్న వాగ్దానం చేత పట్టుకుని నువ్వు వెళ్ళే ప్రతి ప్రయాణంలో ఈ వాగ్దానం చేత పట్టుకుని ప్రార్థన చేసి అడుగు. దేవుడు ఖచ్చితంగా నీ నా జీవితంలో, అందరి జీవితంలో అద్భుత కార్యం చేయను గాక. ఆమేన్. అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపగల దేవ, దయగలిగిన రాజా, నీకు వందనా స్తోత్రాలు దేవ. ప్రభా, నువ్వు చెప్తున్న రీతిగా ప్రభా, మనుషులను నమ్ముకునే కంటే యెహోవాను ఆశ్రయించిన మేలని వాక్యం చెప్తుంది ప్రభా. అయా, కీర్తనకారుడు చెప్తున్నప్పుడు ప్రభా, నిజమే ప్రభా, మేము కూడా ప్రభా మనుషుల్ని చాలాసార్లు నమ్మాం, మోసపోయాం, ఎన్నో మాటలు పడ్డాం, ఎన్నో అవమానించబడ్డాం, ఎన్నో నిందించబడ్డాం, ఎన్నో మేము శ్రమల పాలయ్యాం ప్రభా. కానీ నిన్ను ఆశ్రయించినప్పుడు, నిన్ను నమ్ముకున్నప్పుడు, నీ వైపు చూసినప్పుడు ప్రభా, మా జీవితంలో ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు పొందుకున్నాం. ఈరోజు ప్రభా ఈ వాగ్దానం చేత పట్టుకుని మేము ముందుకెళ్తుండగా నీ కృప జ్ఞానాన్ని మీరు ఇస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.